ఒకసారి పాత్రికేయులకి, గుంటూరు ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఒక 3 అప్డేట్స్ ఇద్దామని ప్రెస్ మీట్ పెట్టాం. నంబర్ 1, గుంటూరుకి ఇప్పటి వరకు 2 ఓవర్ బ్రిడ్జెస్ తీసుకొచ్చాం, దాదాపుగా 100 కోట్ల విలువ చేసే ఒక్కోటి. ఇవాళ థర్డ్ బ్రిడ్జి గుంటూరు నల్లపాడు, అంటే పెదపలకలూరు పుల్లడిగుంట్ల పేరేచెర్లను కలిపేటువంటి ఇంకో బ్రిడ్జిని కూడా సౌత్ సెంట్రల్ రైల్వే వారు ఈరోజు అప్రూవ్ చేశారు. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 41 crores. ఇది ఇంకొక 3 వీక్స్లో టెండర్ ప్రాసెస్కి వెళ్ళబోతూ ఉంది. ఇప్పటివరకు తెచ్చిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ కానీ, అదేవిధంగా ఈ బ్రిడ్జ్ కానీ మూడు కూడా 100% సెంట్రల్ ఫండ్స్. స్టేట్ మీద ఒక్క రూపాయి కూడా భారం లేనటువంటి ప్రాజెక్టులు మూడు. ఈ మూడు గుంటూరు ప్రాంత ప్రజలు బయటకు వెళ్ళటానికి కానీ, క్యాపిటల్కి గుంటూరుకి రావాల్సిన వారందరికీ కూడా రైల్వే గేట్స్ మీద ఎక్కడ అబ్స్ట్రక్షన్ లేకుండా ట్రాఫిక్ సాఫీగా అయ్యే విధంగా ఈ 3 ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాం.
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి సార్. మూడు ప్రాజెక్ట్స్ ఏంటనేది మళ్ళీ.
3 ప్రాజెక్ట్స్, ఒకటి శంకర్ విలాస్ బ్రిడ్జి, సెకండ్ది ఇన్నర్ రింగ్ రోడ్డు, తర్వాత మూడోది పెదపలకలూరు, అంటే గుంటూరు నల్లపాడును కలిపేది మూడో బ్రిడ్జి. తర్వాత ఈ బ్రిడ్జిల్ని తీసుకురావడంలో సహకరించినటువంటి వారందరికీ కూడా, అంటే ఈ విధంగా నాకు ఇక్కడ పదవి వచ్చే విధంగా చేసి గుంటూరు ప్రజలకి మేలు చేసే విధంగా నాకు అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, ఈ ప్రాజెక్టుల్ని అప్రూవ్ చేసినటువంటి రైల్వే మినిస్టర్స్ అశ్విని వైష్ణవ్ గారికి, సోమన్న గారికి, అదేవిధంగా సౌత్ సెంట్రల్ అధికారులకి, ఈ ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకువెళ్ళటంలో నాకు కంటిన్యూస్గా సహకరించినటువంటి మా ఎమ్మెల్యేలకి, ఇక్కడ గుంటూరులో ఉన్నటువంటి మా స్టాఫ్, అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి మా స్టాఫ్, ఇవి కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్న వాళ్ళందరికీ, గుంటూరు కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ 8 months to 1 ఇయర్లో తీసుకొస్తే నెక్స్ట్ 2-2.5 ఇయర్స్లో వీటిని ఎగ్జిక్యూట్ చేసి విత్ ఇన్ the next 3-3.5 ఇయర్స్లో ఇవన్నీ ప్రజలకి చూపించాలనేది నా ఆలోచన. తప్పనిసరిగా కేవలం ప్రాజెక్టులు తీసుకురావడమే కాదు, వీటన్నిటినీ దగ్గరగా ఉండి ఎగ్జిక్యూట్ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇది కాకుండా రెండోది దావోస్ పర్యటన. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, మిగిలిన రాష్ట్ర మంత్రులు అందరూ కూడా దావోస్ వెళ్ళొచ్చారు. దీని మీద నేను అక్కడక్కడ సోషల్ మీడియాలో వేరే వాటిలో కూడా కామెంట్స్ చూస్తూ ఉన్నాను. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ లేకపోతే వేరే విధమైన అక్కడక్కడ చూస్తున్న వాటికి క్లారిటీ ఇవ్వాలి. ఇలాంటివి ఈ దావోస్ పర్యటనలు కానీ ఇంకొకటి ఎందుకు జరుగుతాయంటే వీటికి ఒక నాలెడ్జ్ డెప్త్ ఉండాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఒక బ్యాడ్ ఇమేజ్ నేమ్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి, దాని నుంచి ముందుకు వెళ్ళాలి అంటే ఒక బ్రాండ్ బిల్డ్ చేయాలి. ఒక బ్రాండ్ బిల్డ్ చేయాలంటే చంద్రబాబు గారు కష్టపడి ఒక 6 పాలసీస్ ఇండస్ట్రీ ఫ్రెండ్లీ ఉండే విధమైనటువంటి పాలసీలు తీసుకొచ్చారు. మీరు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాకముందు చూస్తే ఆ రోజుల్లో ఇన్వెస్టర్స్ని ఎలా ఆకర్షించాలనేది చాలామందికి తెలిసేది కాదు. చంద్రబాబు గారు ఏ విధంగా అయితే ప్రోయాక్టివ్గా అప్రోచ్ అయ్యి వీళ్ళందరినీ తీసుకొచ్చి హైదరాబాద్ని డెవలప్ చేశారో, మిగిలిన రాష్ట్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఆ విధానాన్ని తెలుసుకొని ఇప్పుడు ఒక కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయింది. మన పక్క రాష్ట్రాలు కర్ణాటక కానీ తమిళనాడు కానీ అందరూ చాలా ప్రోయాక్టివ్గా ఉన్నారు, పాలసీస్ చాలా సింప్లిఫై చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి కొత్త ప్రాజెక్టులు తీసుకురావాలంటే మామూలుగా కన్నా కూడా ఎక్కువ కష్టపడాల్సినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నా కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు అర్ధరాత్రులు ప్రయాణాలు చేస్తూ పుట్టినరోజులను కూడా వదిలేసుకొని నిరంతరం కష్టపడుతూ ఈరోజు అక్కడికి వెళ్ళి ఉన్న అందరు సీఈఓలను, అంటే కొన్ని వందల మంది సీఈఓలని అతి తక్కువ టైంలో కలిసి ఒక ఇనిషియల్గా ఈరోజు ప్రభుత్వం మారింది, ఎన్విరాన్మెంట్ మారింది, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ వచ్చిందని అందరికీ తెలియజేశారు. దీనికంటే ముందే ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడి మీరు ఈరోజు చూస్తూ ఉంటే ఆంధ్ర మల్టిపుల్ విధాలుగా తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఇప్పుడు లోకేష్ గారు తీసుకుంటే టీసీఎస్ వారితో కూర్చొని కానీ, శ్రీ సిటీలో దాదాపుగా 7,000 మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేటువంటి 11 ప్రాజెక్టులు కానీ, హెచ్సిఎల్ సెకండ్ ఫేజ్ 15,000 ఉద్యోగాలు వచ్చేటువంటి ఫేజ్ కానీ, అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీస్, ఆర్సెలార్ మిట్టల్ ఇవి కానీ, ఇట్లా దాదాపు 49 కంపెనీలతోటి వితిన్ 7-7.5 మంత్స్లో చేయటం. టూరిజంకి వచ్చేటప్పటికి 6 మేజర్ ప్రాజెక్ట్స్. ఇవన్నీ ఆ రోజున మొన్న ఎలక్షన్లో గెలిపించిన విధానం ఏంటంటే, నిరుద్యోగ యువత కూటమి ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. దాని గురించి నిరంతరం కష్టపడుతూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో మీరు చూస్తే అసలు వీళ్ళు వెళ్ళిన పరిస్థితి లేదు, వెళ్ళినా వీళ్ళకి ఏం మాట్లాడాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు. ఎలాంటి పరిస్థితి నుంచి ఈ రోజున ఒక కంప్లీట్గా పాజిటివ్ అట్మాస్ఫియర్ తీసుకొచ్చారు కూటమి ప్రభుత్వం నుంచి వెళ్ళినటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు గారు కానీ.
ఇవన్నీ ఏంటంటే ఒక్కరోజుతోటి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయా అని కాదు, ఒక ఇనిషియేషన్ వస్తే మళ్ళీ ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఫాలో అప్ చేసుకుంటారు ఎక్కడ వాళ్ళు. ఎందుకంటే అధికారులు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, వీళ్ళతోటి కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి మళ్ళీ వాళ్ళని పిలిపించి ఏ విధమైన విధంగా అయితే మనం తీసుకురాగలమో అవన్నీ తీసుకొచ్చే పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. తర్వాత మూడో విషయం, ఈరోజు నారా లోకేష్ గారు ఇంకొకటి దావోస్కి చెప్పాలి మీకేంటంటే, ఈ దావోస్కి వెళ్ళిన వాళ్ళు ముగ్గురే ముగ్గురు వెళ్ళారు. ఒకటి రేవంత్ రెడ్డి గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు, మూడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు. ఇలా ముగ్గురే ఎందుకు వెళ్ళారు అంటే, ఒకటి రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఒకప్పుడు వీటి విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన వెళ్ళారు. తర్వాత మహారాష్ట్రలో అద్భుతంగా డెవలప్మెంట్ ఉన్న వారు కూడా వెళ్ళారు. అంటే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు వెళ్ళటం అనేది ప్రోయాక్టివ్ అప్రోచ్కి ఒక నిదర్శనం అనేది కూడా ఇంకొకసారి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత లోకేష్ గారిది గత 2 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, విపరీతమైనటువంటి అణిచివేత ధోరణి ఉన్నప్పుడు పట్టు వదలకుండా రాత్రి పగలు ఎండా వానలో దాదాపుగా 3000 కిలోమీటర్లు, 2000కు పైగా గ్రామాలు, 200 రోజులకు పైగా దాదాపు 220 రోజులు పాదయాత్ర చేసి కార్యకర్తల్లో నూతన ఉత్తేజాన్ని తీసుకొచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక అఖండ మెజారిటీతో గెలవడానికి ప్రధాన పాత్ర పోషించారు. వారికి 2 సంవత్సరాల సందర్భంగా మరొక్కసారి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా నారా లోకేష్ గారు IT ఇండస్ట్రీస్ని కానీ, స్కూల్స్ని మేనేజ్ చేయటం కానీ, ఎడ్యుకేషన్ కానీ, పార్టీని నడపటం కానీ విధంగా మల్టిపుల్గా విపరీతంగా కష్టపడుతున్న నారా లోకేష్ గారికి గుంటూరు ప్రజల తరపున, నా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.
Sir, 49 ఒప్పందాలు జరిగినాయి అన్నారు ఇప్పటివరకు 7 నెలల కాలంలో ప్రపోజల్స్.
Yes
ఓవరాల్గా వాటి వాల్యూ ఎంత ఉంది, వాటి వల్ల ఎంత ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి అవకాశం ఉంది?
మా ఇవన్నీ ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను కౌంట్ చేయలేదు. బీపీసీఎల్ తీసుకుంటే 85,000 కోట్లు, ఆర్సెలార్ మిట్టల్ది 1,40,000 కోట్లు, రిలయన్స్ది 65,000 కోట్లు, దాదాపుగా 3 నుంచి 4 లక్షల కోట్ల రూపాయలు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్టీపీసీది వచ్చేటప్పటికి 1,87,000 కోట్లు. ఇవన్నీ దాదాపు మోర్ దాన్ 3 lakh crores ఉన్నాయి.